బాపట్ల జిల్లా చీరాల రోటరీ క్లబ్ నందు ఉప ముఖ్యమంత్రి జనసేన పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా రక్తదాన శిబిరం నిర్వహించారు. జనసేన, తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ నాయకులు మామిడాల శ్రీనివాసరావు, గూడూరి శివరామ ప్రసాద్, కిరణ్, అనుమకొండ కిషోర్, కౌతావరపు జనార్దన్, తడవర్తి చంద్ర తదితరులు. ఈ సందర్భంగా మామిడాల శ్రీనివాసరావు, గూడూరి శివరామ ప్రసాద్, కౌతావరపు జనార్దన్లు మాట్లాడుతూ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా వివిధ సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. గత ప్రభుత్వంలో పంచాయతీరాజ్ వ్యవస్థను నా సర్వనాశనం చేయడం జరిగింది. పంచాయతీలకు పూర్వ వైభవం తీసుకురావడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిధులు విడుదల చేశాయి. రాష్ట్రానికి పూర్వ వైభవం తీసుకొస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో జనసేన, తెలుగుదేశం, బీజేపీ ప్రజావేదిక రాష్ట్ర అధ్యక్షులు గుమ్మడి యేసురత్నం, నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
జనసేన పార్టీ అధ్యక్షులు ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ గారి జన్మదిన శుభాకాంక్షలతోటి ఇక్కడికి ఇచ్చేసినటువంటి ప్రతి ఒక్కరు కూడా హృదయపూర్వక నమస్కారాలు. మా పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి అయిన తర్వాత పంచాయతీ శాఖలో ఎట్లో ఎంతో అడుగుపడిపోయిన గ్రామాల్లో కూడా నిర్వీర్యమైపోతున్న దీనిలో పంచాయతీకి ఒక రూపం తెచ్చి పంచాయతీ ప్రెసిడెంట్కి ఒక బాధ్యత అప్పచెప్పి చెప్పిన ఘనత మా పవన్ కళ్యాణ్కి. అలానే నారా చంద్రబాబు గారు గారి ముఖ్యమంత్రి ఆరాధ్యంలో కృష్ణార్జులాగా చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు ఆంధ్రదేశాన్ని సర్వ సుఖవంతంగా చేస్తున్నారు. ఇలానే ఈ రోజున మా పవన్ కళ్యాణ్ బర్త్డే సందర్భంగా చీరాల్లో రక్తదాన శిబిరం ఏర్పాటు చేశాం. ఈ కార్యక్రమానికి జనసేన అభిమానులు, అలానే తెలుగుదేశం పార్టీ నాయకులు, భారతీయ జనతా పార్టీ నాయకులు ప్రతి ఒక్కరు వచ్చారు. వారికి కూడా ముందుగా హృదయపూర్వక నమస్కారాలు. ఈ రోజున మా బావగారు నాగేశ్వరరావు గారు కూడా పుట్టినరోజు, వారికి కూడా మా హృదయపూర్వక నమస్కారాలు. అలానే ఈ కార్యక్రమం అయిన తర్వాత మొక్కలు నాటే కార్యక్రమం ఉంటుంది. తర్వాత గవర్నమెంట్ హాస్పిటల్, ఏరియా హాస్పిటల్లో రోగులకి పండ్లు పాలు పంచడం, వృద్ధాశ్రమాల్లో అనాథ వృద్ధులకి అన్న అన్నదాన కార్యక్రమం కూడా ఉంది. కావున మనందరూ కూడా పాల్గొని ఆ కార్యక్రమం విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాం. జై పవన్ కళ్యాణ్.
పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. Long live, long live, long live, long live.
మన రాష్ట్ర డిప్యూటీ ముఖ్యమంత్రి గారైన పవన్ కళ్యాణ్ గారి జన్మదినం మరి ప్రజలందరికీ కూడా ఎంతో సంతోషదాయకం. ఎందుకంటే యువరక్తం పొంగి పొర్లుతూ మరి చైతన్యవంతమైన వ్యక్తి శ్రీ పవన్ కళ్యాణ్ గారు. మరి ఆశయ సాధనకు ఎంతో నడుమిగించి తెలుగు ప్రజల సంక్షేమం కోసం మరి ఈ కూటమి ప్రభుత్వంలో వారు కూడా సంకీర్ణ కూటమిలో ఉన్నారు. మరి వారి చైతన్యమే ఇవన్నీ కూటమి కలవడం కూడా మరి వారు ఆయుర ఆయుర ఆరోగ్య అష్టైశ్వర్యతో తులతోగాలని కోరుకుంటూ మంచి పరిపాలన అందించే, ఎందుకంటే ప్రతి విషయంలో కూడా పౌర సందర్భ పౌర సంబంధాల శాఖ అయితేనేమి, మరి వ్యవసాయ రీత్యా ఏదైనా అన్ని చైతన్యవంతంగా ఉండి వారు మరి పార్టీని ముందుకు నడిపిస్తున్నారు. మరి వారికి తెలుగుదేశం పార్టీ తరఫున ఎల్లప్పుడూ కూడా వారి శ్రేయస్సు కాంక్షిస్తామని కోరుకుంటూ మాకు ఇచ్చిన అవకాశాన్ని ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
మరి ఆంధ్రప్రదేశ్లో ప్రతి జన సైనికుడు కలలుగానే రోజు మరి వచ్చింది. పవన్ కళ్యాణ్ గారు పుట్టినరోజు సందర్భంగా మరి ఈ కార్యక్రమం జరుగుతుంతో పాటు మరి వారి రాజకీయ ప్రయాణం గురించి కూడా మనం మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది. మరి రాజకీయంగా ఎంతో అనుభవం ఉన్న నారా చంద్రబాబు నాయుడు గారితో పయనిస్తూ పంచాయతీరాజ్ శాఖను నిర్వహిస్తూ మరి ఉప ముఖ్యమంత్రిగా ఆంధ్రప్రదేశ్లో పెను మార్పులు తీసుకొచ్చిన ఘనత పవన్ కళ్యాణ్ గారికి. మరి గత ప్రభుత్వం పంచాయతీ శాఖను నిర్వీర్యం చేసి నిధులు కూడా లేకుండా చేసిన సందర్భంలో మరి అలాంటి పంచాయతీ శాఖను తను సమర్థవంతంగా తీసుకుని పంచాయతీని నిధులు కేటాయించి మరి ఎక్కడా లేని విధంగా పంచాయతీ సర్పంచులకి అన్ని విధాల అండదండలు ఇస్తూ మరి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని ముందుకు తీసుకెళ్తూ మరి వారిద్దరూ సమన్వయంగా పయనిస్తుండటం చాలా సంతోషకరమైన విషయం. ఏది ఏమైనప్పటికీ రానున్న రోజుల్లో తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ ఉమ్మడి కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు గారి నాయకత్వంలో మా పవన్ కళ్యాణ్ గారు ఎంతో సమర్థవంతంగా ఆయన శాఖ నిర్వహిస్తూ మరి జన సైనికుల కోరిక మేరకు పనిచేస్తారని, అలాగే ప్రతి జన సైనికుడు జనసేన పార్టీలో క్రియాశీలకంగా పనిచేస్తూ ఎన్డీఏ ప్రభుత్వానికి అండదండలుగా ఉండాలని ఈ సభాముఖంగా నేను కోరుకుంటూ మరి ఒకసారి పవన్ కళ్యాణ్ గారికి.